రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ముందు టీడీపీ కూటమి ప్రభుత్వం ఆటో మోటార్ కార్మికులకు ఎన్నో ఎన్నికల హామీలను ఇచ్చిందని, వాటన్నింటినీ తక్షణం అమలు చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ Tirupati నగర కార్యదర్శి పి వెంకటరత్నం డిమాండ్ చేశారు. ఎన్నికల హామీల అమలుకు, ఆటో కార్మికుల డిమాండ్ల పరిష్కారం కోసం జూన్ పదవ తేదీ మంగళవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఐఎఫ్టీయూ అనుబంధ ఏపీ ప్రగతిశీల ఆటో మోటార్ వర్కర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాల నిర్వహణకు రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో సోమవారం Tirupati ఆర్టీసీ బస్టాండ్ ఎదుట ఆందోళన కార్యక్రమాల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, వారి కుటుంబ సభ్యులకు, పిల్లల చదువులకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారన్నారు. రవాణా రంగానికి ఉరితాడుగా వైసీపీ ప్రభుత్వం తెచ్చిన జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేస్తామని, పెనాల్టీలు తగ్గిస్తామని హామీ ఇచ్చి ఇప్పటికి ఏడాది గడుస్తూ ఉన్నా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. ఆటో, క్యాబ్, లారీ, ట్రక్కు, ఇతర వాహనాల డ్రైవర్లందరికీ ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని, పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలను తగ్గిస్తామని ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేదన్నారు. దీనికి నిరసనగా మంగళవారం ఉదయం పది గంటలకు అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగే నిరసన కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఏపీ ప్రగతిశీల auto motor workers federation Tirupati నగర ప్రధాన కార్యదర్శి కుడుం విజయ్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సమస్యలు పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలన్నారు. మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని తాము వ్యతిరేకించడం లేదని, అదే సమయంలో ఆటో డ్రైవర్లు నష్టపోకుండా ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఇప్పటి వరకు మోటారు కార్మికులకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదని, ఇది వారిని నమ్మించి మోసం చేయడమేనని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణం ఈ డిమాండ్ల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కిషోర్, మస్తానయ్య, సేనయ్య, చాంద్ బాషా, సుబ్బు, బాబు, సాగర్, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల్లో ఆటో కార్మికుల కోసం కూటమి ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చింది. ఇప్పటికే హామీలు నెరవేర్చల. గత ప్రభుత్వం చెప్తున్నట్టు జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేస్తామన్నారు. అది రద్దు చేయకపోగా ఇప్పటికీ ఆటో కార్మికులకు ఇస్తామన్నటువంటి పదహైదు వేల రూపాయలు అసలు హుష్కాక్ అయిపోయింది. అలాగే మహిళలకు ఫ్రీ బస్సును, ఉచిత బస్సును ప్రవేశపెడుతున్నారు. రేపు ఉచిత బస్సులు వస్తే ప్రయాణికులంతా బస్సులు ఎక్కేస్తే ఆటో కార్మికుల పరిస్థితి ఏంది? రోడ్డున పడతారు ఆటో కార్మికులు. అందువల్ల ఆటో కార్మికులకు భద్రత కల్పించే విధంగా సరైనటువంటి హామీ కూటమి ప్రభుత్వం ఇవ్వాలి. ఇవన్నీ ఆటో కార్మికుల డిమాండ్ కో ఆటో కార్మికులకు, మోటారు కార్మికులకు ప్రత్యేకంగా ఒక బోర్డుని ఏర్పాటు చేసి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని కోరుతున్నాం. అందువల్ల రేపటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికులు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నారు. ఆ కార్యక్రమంలో ఆటో కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఐఎఫ్టీ తరఫున పిలిపిస్తున్నాం.
ఆటో కార్మికులకి సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చింది.
ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పదహైదు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇంతవరకు సంవత్సరం కాలం గడుస్తున్నా కానీ ఆటో కార్మికులకు పదహైదు వేల రూపాయలు ఇవ్వలేదు. అదేవిధంగా జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేస్తామన్నారు. అలాగే ఆటో కార్మికుల పిల్లలకి చదువుకోవడానికి వాళ్ళ విద్యా బుద్ధులకి డబ్బులు ఇస్తామన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. అదేవిధంగా ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఆటో లైసెన్స్ కలిగిన ప్రతి ఆటో కార్మికుడికి పదహైదు వేల రూపాయలు ఇవ్వాలి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి అందులో నిధులు ఏర్పాటు చేసి ఆటో కార్మికుల కష్టాలని తీర్చాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ వెంటనే నెరవేరాలని, ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు తక్షణమే ఇవ్వాలనేసి మన ప్రభుత్వం ఫ్రీ బస్సులు వదులుతున్నారు. కానీ ఆ ఫ్రీ బస్సుల వల్ల ఆటో కార్మికులు ఎంతో నష్టపోతారు. కానీ